అందరికీ నమస్కారం. కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునే వాళ్ళు ఈ ఒక నాలుగైదు చెప్తా, ఈ ఐడియాస్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే సక్సెస్ కాగలుగుతుంది నాకు తెలిసి, ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నా కాబట్టి. మెయిన్ ఏంటంటే ఫస్ట్ మీరు బిజినెస్ పెట్ పెడుతున్నది అనేది ఏం పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్. అది మీకు దాంట్లో అనుభవం ఉండాలి, అది తెలిసి ఉండాలి. అసొంటి బిజినెస్నే ఎంచుకోండి. అసొంటి బిజినెస్ ఎంచుకుంటే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు పెట్టే బిజినెస్ ఏ ఏరియాలో పెడుతుర్రు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఆ ఏరియాలో పెడితేనే సక్సెస్ అవుతాయి. కొన్ని బిజినెస్లు ఏంటంటే కొన్ని ఏరియాలలో పెడితేనే సక్సెస్ అవుతాయి. మీరు పెట్టే బిజినెస్ ఏ ఏరియాలో పెడితే సక్సెస్ అవుతుంది అనేది మీరు తిరగండి, తిరిగి తెలుసుకోండి. మీకు తిరుగుతుంటే అర్థమవుతుంది ఏ ఏరియాలో అనేది. ఎగ్జాంపుల్ ఇప్పుడు గోల్డ్ షాపులన్నీ ఒక్కడనే పెడతారు, మొబైల్ షాపులన్నీ మ్యాక్సిమం ఒక్కాడ పెడుతుంటారు, బట్టల షాపులు ఇట్టా. అసలు ఏ ఏరియాలో పెడితే సక్సెస్ అవుతుంది అనేది అది మెయిన్ ఇంపార్టెంట్, అది తెలుసుకోండి. ఇంకోటి వచ్చేసి మీరు పెట్టే బిజినెస్కి ఏంటంటే సొంత అమౌంట్ ఉండాలండి. సొంత అమౌంట్ ఉంటేనే ఈ ఫీల్డ్కి దిగండి, లేకుంటే ఫీల్డ్కి దిగాకండి. మీరు ఇంట్రెస్ట్కి తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి బిజినెస్లో దిగితే మాత్రం సక్సెస్ కాలేరు. ఆ ఇంట్రెస్ట్లకే డబ్బులు కడతారు, ఉన్న డబ్బులు మొత్తం ఇంట్రెస్ట్ కడతాం, మనకు అసలు మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఈ బిజినెస్ నుంచి మీరు ఆటోమేటిక్గా తొలగిపోతారు అనమాట. అందుకని అలా సక్సెస్ కాలేరు. అందుకనే సొంత అమౌంట్ ఉంటే మీకు ఏ టెన్షన్స్ ఉండవు అనమాట. ఇంకోటి ఏంటంటే ఒక్కసారి బిజినెస్ స్టార్ట్ చేసినాక మీరు భయపడొద్దు. అది సక్సెస్ కానీ లాభం రాని నష్టం రాని, అది ఒక వన్ ఇయర్ కష్టపడండి. కష్టపడితే ఏంటంటే ఆటోమేటిక్గా మీకు ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఫస్టే లాభాలు వస్తా గురించి ఆలోచించి బిజినెస్లకి ఏ బిజినెస్లకైనా దిగండి, దిగకండి. దిగితే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇది నా ఎక్స్పీరియన్స్ తోని చెప్తున్నా. మీ ఇంకోటి లాస్ట్ వచ్చేసి మెయిన్ ఏంటంటే మీకు వచ్చే కస్ట కస్టమర్ని మీరు ఎట్ట మాట్లాడతారు. మీ షాప్కి వచ్చే కస్టమర్ని ఒక్కసారి మీరు నవ్వుకుంటూ మంచిగా అతనితో మాట్లాడండి. అతను ఇంకా నలుగురిని తీసుకొని వస్తాడు. మనకు సా మంచిగా బిజినెస్ కూడా మంచిగా అవుతుంది. మీరు ఎప్పుడు కస్టమర్ తోటి సరిగా మాట్లాడకుంటే ఆటోమేటిక్గా మీ బిజినెస్ లాస్ లాస్ స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకనే మే మెయిన్ కస్టమర్ ఇంపార్టెంట్. అది ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడూ వర్కర్లను నమ్ముకోకండి. వర్కర్లను నమ్ముకుంటే మాత్రం మీరు కొలాప్స్. మీరు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ షాప్ తీసేంత వరకు మ్యాక్సిమం ఉండేటట్టు చూడండి. దగ్గరుండి కష్టపడితే మీరు సక్సెస్ కాగలుగుతారు. ఎవరిని నమ్ముకోకండి. మీ మీ మీదే మీరే నమ్ మీరు దగ్గరుండి చూసుకుంటే మాత్రం సక్సెస్ అవుతారు.